హాయ్ అండి, welcome back to Nandini kitchen. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? కొత్తగా చూసేవాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. ఈరోజు ఒక మంచి రెసిపీతో వచ్చేసాను. మార్నింగ్ హడావుడి లేకుండా ఈజీగా చేసుకునే లంచ్ బాక్స్ రెసిపీ అండి. పిల్లలకి ఎంతో నచ్చుతుంది. డెఫినెట్గా ట్రై చేయండి, మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇవాళ రెసిపీ ఏంటో చూసేద్దాం.
టుడే రెసిపీ వచ్చేసి చాలా తొందరగా ఈజీగా చేసేసుకోవచ్చు. ఎక్కువ హడావుడి లేకుండా ఈ రెసిపీ చేసుకోవచ్చు. ఇది ఒక లంచ్ బాక్స్ రెసిపీ. పిల్లలకి బాగా నచ్చుతుంది. ఈ రైస్ అనేది చాలా లైట్గా ఉంటుంది, స్పైసీ అనేది ఏమీ ఉండదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసేద్దాం. ఈ రైస్లోకి సైడ్ డిష్గా కూడా ఏమీ అవసరం ఉండదు, ఓన్లీ ఒక రైస్ తీసేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసేద్దాం. ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక ఒక కప్పు రైస్ వేసుకోవాలి. అంటే టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది. అదే కప్పుతో సగం కప్పు వరకు మైసూర్ పప్పు వేసుకోవాలి. మసూర్ దాల్ అని కూడా అంటారు దీన్ని. అంటే ఒక హండ్రెడ్ గ్రామ్స్ పప్పు తీసుకోవాలి. ఈ విధంగా రెండు ఒక గిన్నెలోకి వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి చేత్తో కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇందులో వాటర్ వేసేసుకొని ఒక టూ టైమ్స్ వరకు బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని వాటర్ వేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు. అలానే ఇంకొక ప్లేట్ తీసుకొని అందులోకి ఆరేడు జీడిపప్పులు వేసుకోవాలి. ఒక స్టార్ పువ్వు వేసుకోవాలి, మూడు ఇలాచీలు, కొంచెం దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు, కొంచెం సాజీరా వేసుకోవాలి. అలానే మూడు నాలుగు యాలక్కాయలు వేసుకోవాలి. లవంగాలు కూడా మూడు నాలుగు వేసుకోవాలి. కొంచెం జాపత్రి వేసుకోవాలి. జాపత్రి అనేది ఎక్కువ వేసుకోవద్దు, రైసు చేదొస్తుంది. ఈ విధంగా తీసుకున్న మసాలాలు అన్నీ పక్కన పెట్టేసుకోవాలి. అలానే కొంచెం కొత్తిమీర, పుదీనా, రెండు పచ్చిమిర్చి, ఒక పెద్ద ఆనియన్ సన్న పీసులాగా కట్ చేసుకొని ఉంచుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని రెండు రెండు స్పూన్ల నెయ్యి వేసేసుకొని కొంచెం ఆయిల్ కూడా వేసేసుకోవాలి. మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం తీసుకున్న మసాలాలు అందులో వేసుకోవాలి.
ఇవి కొంచెం ఒక టూ సెకండ్స్ వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్, పచ్చిమిర్చి రెండు వేసుకోవాలి. కొంచెం పుదీనా వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర తరుగు వేసుకొని అంతా ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఈ ఆనియన్ ఇవన్నీ మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఒక టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక చెంచాన్నర వరకు సాల్ట్ వేసేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలుపుకోవాలి. కొత్తగా చూసేవాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఒక రెండు మూడు నిమిషాల వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన రాకుండా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి కలుపుకుంటూ. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నాక మనం రైస్ కడిగి పక్కన పెట్టాం కదా, ఆ రైస్లో వాటర్ తీసేసుకొని ఆ రైస్ని అంతా ఇందులోకి వేసేసుకోవాలి. ఇందులోకి వేసేసుకున్నాక ఒక టూ మినిట్స్ వరకు ఈ విధంగా కలుపుకుంటూ రైస్ని అంతా ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు మంచిగా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకోవాలి. రెండు కప్పుల వాటర్ వేసుకోవాలి. ఒక కప్పు రైస్కి రెండు కప్పుల వాటర్ వేసుకోవాలి. పప్పు మెజర్మెంట్స్ ఏం అవసరం ఉండదు. రైస్ ఎంత తీసుకుంటే అంతే వాటర్ వేసుకోవాలి. అప్పుడు కరెక్ట్గా సరిపోతుంది మనకి వాటర్ అనేది. అన్నం కూడా మంచిగా పొడి పొడిగా బాగా వస్తుంది. వాటర్ వేసుకున్న తర్వాత అంతా ఒకసారి కలుపుకోవాలి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఉప్పు ఎక్కువ తక్కువ అనేది కూడా చూసుకోవచ్చు, తక్కువ అయితే కలుపుకోవచ్చు. ఈ విధంగా రైస్ని మంచిగా కుక్ చేసుకోవాలి కలుపుకుంటూ. ఒకసారి అంతా కలిపిన తర్వాత ఒక మూత పెట్టేసుకోవచ్చు. ఈ వీడియో చూసేవాళ్ళు, కొత్తగా చూసేవాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. మీ ఇంట్లో వాళ్ళు ఎలా అయితే ఛానల్ పెడితే సపోర్ట్ చేస్తారో అలానే నాకు కూడా సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నానండి. మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ మాత్రం చేయండి. స్టవ్ సిమ్లో పెట్టేసుకోవాలి. ఇక సిమ్లో పెట్టేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ వరకు ఈ అన్నం రెడీ అయిపోతుంది. చాలా పొడి పొడిగా బాగా వస్తుంది రైస్ అనేది. వాటర్ ఎక్కువ తక్కువ ఏమీ కాదు, మనం తీసుకున్న రైస్ని బట్టి వాటర్ వేసుకుంటే రైస్ కూడా చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. పిల్లలకి ఇంకా బాగా నచ్చుతుంది లంచ్ బాక్స్ రెసిపీకి.
లంచ్ బాక్స్కి ఏం చేయాలి ఏం చేయాలని ఆలో ఆలోచిస్తూ ఉంటారు కదండి. ఇలాంటి రైస్ బాగా యూజ్ అవుతుంది. మీ పిల్లలకు కూడా ఇది నచ్చుతుంది. డెఫినెట్గా ట్రై చేయండి, మీకు మీ వాళ్ళకి బాగా నచ్చుతుంది. అలానే మర్చిపోకుండా మా రెసిపీస్ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి తప్పకుండా.
రెసిపీ చూసేసారు కదా, ఎలా ఉంది? బాగుందా అండి? డెఫినెట్గా మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. మర్చిపోవద్దు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం, మీ ఫ్యామిలీ మెంబర్స్కి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching అండి.